Telugu రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు వైడూర్యాన్ని గురించి చెబుతున్నాను. ఈ యొక్క వైడూర్యము కేతు గ్రహానికి సంబంధించినటువంటిది వైడూర్యము. ముఖ్యంగా ఈ వైడూర్యాన్ని మఖ, మూల, అశ్వని, మఖ, మూల నక్షత్రాల వాళ్ళు ఈ యొక్క వైఢూర్యాన్ని ధరించవచ్చు. ఇది వైఢూర్యము పిల్లి కన్నులాగా కనిపిస్తుంటుంది. అందుకే దీన్ని క్యాట్స్ I అంటుంటారు ఇంగ్లీష్లో క్యాట్స్ I అంటుంటారు. సూర్యుని వెలుతురులో దీన్ని కనుక ఇట్లా కుదిపితే తెల్లని వెండి రేఖలాగా కనపడుతుంది. ఆ వైఢూర్యంలో మనకి తెల్లటి ఒక రకమైనటువంటి వెండి రేఖలాగా కనపడుతుంటుంది. ఇంకా ఫిబ్రవరి 20 నుండి ఏప్రిల్ 14 లోపు జన్మించిన వారు ఈ వైఢూర్యాన్ని ధరించవచ్చు. ఈ వైఢూర్యము ముఖ్యంగా అశ్వని, మఖ, మూల నక్షత్ర జాతకులకు ధరిస్తే మంచి ఫలితాలను ఇస్తుంది. వైఢూర్యాన్ని బంగారంతో కాకుండా వెండితో కూడా చేయించవచ్చు. వెండితోటి చేయిస్తే ఇంకా ఎక్కువ ఫలితాలను ఇస్తుంటుంది. రోగ లక్షణాలు ఉంటే ముందుగానే తెలుస్తుంటాయి. మనకు రోగ లక్షణాలు కనుకుంటే ముందుగానే తెలుస్తాయి. జ్వరం వస్తే రోగి శరీరానికి ఉన్నటువంటి వైఢూర్యం రంగు మారిపోతుంది. ఎవరి జ్వరం కనుక తగిలినప్పుడు ఆ వైఢూర్యం రంగుని పరిశీలిస్తే రంగు మారుతుంటుంది. వైద్యులకు అంతుపట్టినటువంటి కొన్ని జబ్బులను ఈ వైఢూర్య ధారణ వల్ల తెలుస్తుంది. వైఢూర్య ధారణ చేయడం వల్ల వైద్యులకు అందుబాటులో జబ్బులు కూడా తెలుస్తుంటాయి. వైఢూర్యాన్ని పుష్యరాగంతో కనుక కలిపి ధరిస్తే మంచి ఫలితాలు వస్తుంటాయి. కనక Pushya Raagam, పుష్యరాగాలతోటి ఈ వైఢూర్యాన్ని ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా ఈ వైఢూర్యాన్ని వైద్య రంగంలో కూడా కొంత ఉపయోగిస్తుంటారు. పన్నీరుతోటి కలిపి వైద్య రంగంలో కూడా దీన్ని ఉపయోగిస్తుంటారు. వెండితోటి చేయించినటువంటి వైఢూర్యాన్ని ఉంగరంలో, వెండి ఉంగరంలో వైఢూర్యాన్ని పొదిగి గురువారం అర్ధరాత్రి చిటికిన వేలుకు ధరిస్తే ఫలితాలుంటాయని రత్నశాస్త్రం చెబుతున్నది. ఈ యొక్క వైఢూర్యానికి అధిపతి కేతువు. దీనికి కేతు ప్రియము, ఏకసూత్రము, కరాబ్జాంకురము, పిల్లి కన్ను అనేటువంటి నామాలు ఉన్నాయి. పగటి వేళ యందు పిల్లి యొక్క కళ్ళు ఎట్లా కనిపిస్తాయో ఈ యొక్క వైఢూర్యం యొక్క ఆ వైఢూర్యం అలా కనిపిస్తుంటుంది. ఈ వైఢూర్యం మధ్య భాగంలో సన్నటి దార ఉన్నట్లుగా కూడా కనిపిస్తుంటుంది.
సన్నని కంతలు ఉన్నట్లు కూడా కొన్ని కనిపిస్తుంటాయి. ఇటువంటి వైఢూర్యాలు దొరకడం చాలా కష్టంగా, అరుదుగా ఉంటుంది. వైఢూర్యం యొక్క రత్నాలను, వైఢూర్యాలను నకిలీవి తయారు చేసేటువంటి అవకాశం లేదు. ఇవన్నీ కూడా భూమిలో పుట్టేటువంటివి. ఈ వైఢూర్యం అంతా కూడా భూమిలో పుట్టినటువంటిదే. వీటిలో గచ్చకాయ రంగు, గోధుమ రంగు, తెలుపు, నలుపు, బంగారు రంగు కలవి ఎక్కువగా లభిస్తుంటాయి. అయితే గచ్చకాయ రంగువి చాలా విరివిగా దొరుకుతుంటాయి. ఈ వైఢూర్యాల్లో గచ్చకాయ రంగువి చాలా విరివిగా దొరుకుతుంటాయి. దీంట్లో 4 జాతులు ఉంటాయి ఈ వైఢూర్యంలో. తెలుపు, ఎరుపు, పసుపు, నలుపు. ఈ రంగుల్లో ఈ యొక్క వైఢూర్యం లభిస్తుంటుంది. ఈ వైఢూర్యానికి 5 లక్షణాలు ఉంటాయి. సుతారము, ధనము, అత్యచ్చము, కలిలము, వ్యంగ్యము అని. శ్రేష్టమైన రంగు రూపముతో ఉండేటువంటిది సుతారము. ఎక్కువ బరువుగా ఉండి చూడటానికి అతి తేలిగ్గా ఉండేటువంటిది సుతారము. శ్రేష్టమైన రంగులో ఉండే రూపముతో ఉండేది సుతారము. ఎక్కువ బరువుగా ఉండి చూడటానికి అతి తేలిగ్గా ఉండేది ధనము. ఎటువంటి దోషాలు లేకుండా కాంతిగా ప్రకాశించేటువంటిది ఉండేది అత్యచ్చము. అద్భుతమైన కళలు కలిగి ఉండేది కలిలము. లోపలంతా కూడా కనిపిస్తూ ప్రతిబింబం పడుతూ ఉండేది వ్యంగ్యము. ఈ లక్షణాలు గల వైఢూర్యములు విలువైనవిగా చెబుతున్నారు. వైఢూర్యంలో కొన్ని దోషాలు కూడా ఉంటుంటాయి. కర్కరము, కర్కశము, త్రాసము, దేహము, కళంకము అనేటువంటి 5 రకాల దోషాలు ఉంటాయి. ఈ కర్కరం అనేటువంటిది చూసి చూడగానే అరగదీసినటువంటి తెల్లని గవ్వలాగా కనిపిస్తున్నట్లయితే అది కర్కర దోషం ఉంది అని మనకు చూడంగానే తెలుస్తుంది. ఈ వైఢూర్యాన్ని ధరించరాదు. కర్కశము వైఢూర్యం అంతా కూడా గరుకుగా ఉండి చేతితో పట్టుకున్నప్పుడు రాయిలాగా ఉంటుంది. ఆ వైఢూర్యమునందు కర్కశ దోషం ఉంది అని మనం గ్రహించగలము. త్రాసము అనేటువంటి దోషం కలిగినటువంటిది దీన్ని చూడగానే పగిలిపోయినట్లుగా ముక్కలు ముక్కలుగా కనిపిస్తుంది. అటువంటి వైఢూర్యాన్ని త్రాసదోషం ఉన్నది అని తెలుసుకొనవచ్చును. ఇటువంటి వైఢూర్యాన్ని ధరించరాదు. కళంకము అనేటువంటి దోషము ఉన్నటువంటి వైఢూర్యము చూడగానే మనకు కొన్ని విషయాలు తెలుస్తాయి. పైభాగంలో లోపల కూడా నల్లగా మలినము పేరుకొని ఉంటుంది. ఇటువంటి దోషము గల వైఢూర్యమును కళంక దోషము అని అంటారు. ఇటువంటి దాన్ని ధరించరాదు. దేహము అనేటువంటి దోషము కలిగినటువంటి వైఢూర్యము పైభాగమంతయు మిక్కిలి కఠినముగా ఉంటుంది. కాంతి లేకుండా వెలవెలబోతున్నట్లు మలినంగాను పగిలినట్టుగాను లోపల మట్టి రాళ్ళు ఉన్నట్టు తేలికగా నల్లగా ఉండేవి అని చెప్పబడుతున్నది.
ఇటువంటి వైఢూర్యాలను కూడా ధరించరాదు. ఈ వైఢూర్యము అసాధారణమైనటువంటి శక్తులు, ప్రభావాలు గల రత్నముగా మహర్షులు చెబుతున్నారు. రత్నశాస్త్ర గ్రంథముల్లో తెలిపారు వీటి గురించి. ఇవి అసాధారణమైనటువంటి శక్తులు వీటికి ఉన్నాయి. వైఢూర్యం ధరించినచో ఒక విధమైనటువంటి దివ్య శక్తి లభిస్తుంది. వైఢూర్యాన్ని ధరించినట్లయితే ఒక విధమైన దివ్యశక్తి లభిస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది, అందరినీ ఆకర్షించేటువంటి శక్తి కలుగుతుంది, గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి, దరిద్రము తొలగి ధనలాభం కలుగుతుంది. తాయెత్తుగా కొన్ని వేల సంవత్సరాల నుండి వాడబడుతున్నది ఈ రత్నము. కొంతమంది తాయెత్తులాగా చేసి దీన్ని వేల సంవత్సరాల నుంచి కూడా వాడుతుండటం జరుగుతున్నది. దీన్ని ధరించినందువల్ల 10 మందితో పరిచయం ఏర్పడి ప్రజాదరణ పొందుతారు. ఈ రత్నములో 3 గీతలు ఉన్నటువంటివి కనుక దొరికితే దాని విలువ చాలా ఎక్కువగా ఉంటుంది. 3 గీతలు ఉన్నటువంటి వైఢూర్యాలు ఉంటాయి. అది కనుక దొరికితే అది ఎంతో విలువైనటువంటిది. ఈ వైఢూర్య ధారణ వల్ల క్షుద్ర విద్యలు, భూతప్రేత పైశాచిక సంబంధమైనటువంటి బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. దీని ధారణ వలన ఇతరులు మన మీద చూపించేటువంటి ప్రభావాలు కూడా, తంత్ర విద్యలేవి కూడా పనిచేయవు అని చెబుతున్నది శాస్త్రము. దీని ప్రభావం వలన మన శత్రువులు కూడా మిత్రులుగా మారుతుంటారు వైఢూర్యము ధరించడం వల్ల. స్త్రీలు దీనిని గనక ధరించినట్లయితే, గర్భిణీ స్త్రీలైతే సుఖప్రసవము జరుగుతుంది. ఇందులో ఇంకొక పద్ధతి కూడా ఉన్నది. ఈ యొక్క వైఢూర్యాన్ని కొంతమంది నీటిలో నానబెట్టి అవి సేవించినట్లయితే ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుందని చెబుతున్నారు. మంచి వైఢూర్యం దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. అతి కష్టం మీద శ్రమాదులు కోర్చి ఉత్తమమైనవి సంపాదించినట్లయితే అన్ని బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి దశకు చేరుకుంటారు అని రత్నశాస్త్రకారులు చెబుతున్నారు. వైఢూర్యాన్ని ధరించడం వల్ల సర్వగండాలు సర్వదోషాలు తొలగిపోయి వంశాభివృద్ధి అవుతుంది. వంశాభివృద్ధి కావడం జరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది. మొత్తం మీద వైఢూర్యము అదృష్టాన్ని కలుగుజేసేటువంటి మంచి ప్రభావమైన రత్నముగా పరిగణించబడుతున్నది. దీనిని ధరించటం వలన మేధాశక్తి, ఆలోచనా శక్తి వృద్ధి అగుతున్నది. నవరత్నాల్లోకెల్లా ప్రముఖ పాత్ర వహిస్తున్నది వైఢూర్యము. రాత్రి సమయంలో పిల్లి కళ్ళులాగా, గాజు కళ్ళులాగా కనిపిస్తుంటుంది. అందుకే దీన్ని గ్రిసోఫరిల్ అనేటువంటి జాతికి చెందిందని అంటుంటారు. ఈ యొక్క గచ్చకాయ రంగులో ఉన్నటువంటి వైఢూర్యాన్ని కనుక ధరించినట్లయితే గర్భిణీ స్త్రీలకు చాలా ఆరోగ్యంగా సుఖప్రదం అవుతుంటుంది. గోధుమ రంగు కలిగినటువంటి వైఢూర్యాన్ని ధారణ వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటూ ఆయురారోగ్యాలతోటి తొలతూగుతారు. బంగారు రంగు కలిగినటువంటి వైఢూర్యాన్ని ధరించినట్లయితే గుండె వ్యాధులున్నా కూడా ఎక్కువ కాలం జీవిస్తారు. గుండెలో విడిపోయిన భాగాలు కూడా అతుక్కుంటాయి వైఢూర్య ధారణ వల్ల. ఆకుపచ్చగా ఉండేటువంటి వైఢూర్యం వల్ల కుటుంబం సాఫీగా జరుగుతూ, ఆకుపచ్చలో కూడా వైఢూర్యాలు ఉంటుంటాయి. ఇది ధరించినట్లయితే కుటుంబం సాఫీగా జరుగుతున్నా కూడా కొంత ఆటంకాలు ఏర్పడుతుంటాయి. ఆకుపచ్చ, ఊదా రంగు ఇవి వాడటం అంత శ్రేయస్కరం కాదు. ఎరుపు రంగు కలిగినటువంటి వైఢూర్యాలని వాడటం వల్ల వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు చేకూరుతాయి, ధనధాన్యాలు సమకూరుతాయి, ఆనందంగా ఆరోగ్యంగా సిరి సంపదలతోటి తొలతూగుతారు. వైఢూర్యాన్ని ధరించడం వల్ల పాములను కూడా శాంతింపజేస్తుంది. విషజంతువుల విషయంలో ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఏ పని చేయని వారు, ఖాళీగా ఉండేటువంటి వారు, దుందుడుకు స్వభావం కలవారు ఈ రత్నాన్ని ధరించడం చాలా మంచిది. డిగ్రీలు విజ్ఞానము ఉండి కూడా ఎటువంటి ఉద్యోగము లభించక ఇబ్బంది పడేటువంటి వారు దీనిని ధరించవచ్చు. స్త్రీలు దీనిని ధరించిన దీర్ఘ సుమంగళిగా సౌభాగ్యాలతోటి ఉంటారు. పిల్లికన్ను వైఢూర్యము ధరించిన వారు కేతుగ్రహ ప్రభావము కలిగిన వారై ధనవంతుల ప్రాబల్యాన్ని పొందుతారు. దరిద్రమంతా కూడా పోతుంది. ఏ ప్రయత్నం చేసినా కూడా జయప్రదంగా ఉంటుంది. జలగండాలు కూడా దరిచేరవు. చర్మవ్యాధులన్నీ కూడా వైఢూర్య ధారణ వల్ల పోతాయి. జ్యోతిష్యులైన వారు ధరించినట్లయితే సులభముగా అతి సునాయాసంగా జాతకాలు చెప్పి మంచి పేరు గడిస్తారు. ఈ యొక్క వైఢూర్యాన్ని ధరించడం వల్ల విజయం వరిస్తుందని, అన్నిట్లో కూడా విజయం వరిస్తుందని చాలామందికి ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉండేది. కీళ్ల నొప్పులు, కోర్టు కేసులు, కీళ్ల నొప్పులు తగ్గుట, కోర్టు కేసుల్లో విజయము, కుటుంబంలో అనుకూలత వంటి లాభాలు కూడా ఈ ధారణ వల్ల జరుగుతాయి. పూర్వంలో రాజుల కాలంలో ఈ యొక్క వైడూర్యాలని ఆభరణాలుగా, ముద్రలుగా కూడా వీటిని వాడేవారు. కేతు మహర్దశలో కష్టాలు నష్టాలు జరుగుతున్నప్పుడు కనక వైఢూర్యాన్ని ధరించడం చాలా మంచిది. కనక రంగు వైఢూర్యాన్ని, బంగారు రంగులో ఉన్నదాన్ని ధరించడం చాలా మంచిది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. రాశిఫలాలను, తెలుగు రాశిఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనకు ఈ సంవత్సరం మన్మథనామ సంవత్సరంలో రాశి ఫలాలను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రాశులు కాకుండా ప్రతి మనిషికి లగ్నం అని ఒకటి ఉంటుంది. పుట్టినటువంటి లగ్నం, తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి? ఉదాహరణకు మేషరాశి ఉంది. మేషరాశి కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి లగ్న ఫలితాలు తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు, వాటిని గురించి తెలియజేస్తున్నాను. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్రపాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు gmail.comకి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.